ఆ కంకర మిక్సర్లో బాగా ఆడింది మా 2000 సంవత్సరాలు నాలో ఒక బిల్డింగ్ కడితే. తమ్ముళ్ళు మొత్తం కంకర అంతా బాగా పైకి ఎగదోయండి.
ఎవడు రైడా?
ఇంజనీర్ సార్ ఆయన కానీ కానీ పని చెప్పినా.
హలో సార్, చెప్పండి సార్. అవునా, అయితే ఇమీడియట్ కంకర అంతా మొత్తం తోలిస్తా sir. Okay sir, okay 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 sir. తమ్ముళ్ళు ఇదమ్మా, ఈరోజు కూలి ముందే తీసేసుకోండి.
ఇంజనీర్ సారు.
ఒక లారీ పంపించేస్తా, మొత్తం అంతా ఎత్తి పంపించేసేయండి. పని అంతా అయిపోయినాక డబల్ కూలి ఇచ్చేస్తా. కానండి కానండి మా, తొందరగా లోడ్ చేసుకుని ఆ సందులో పడి సందులో వెళ్ళిపో.
ఇక్కడ 5 టన్నులు కంకర ఉండాలి. ఏదియా?
ఇప్పుడే ఇంజనీర్ సార్ వచ్చి తోలుకొని పోయారు సార్, మాకు ఇంకా డబ్బులు కూడా ఇలా.
ఎవడా ఇంజనీరు?
కంకర ఇంజనీరు.
ఏ ఇంజనీర్ నేనయ్యా.